హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో టేస్టీ టేస్టీగా గ్రేవీ గ్రేవీగా మటన్ మసాలాతో పని లేకుండా ఇంట్లోనే మటన్ మసాలా అప్పటికప్పుడు తయారు చేసుకొని చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. అది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. ఒక కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్లు కారము, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon ధనియాలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లము, ఏడెనిమిది వెల్లుల్లిపాయలు, మూడు నాలుగు లవంగాలు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, కొద్దిగా ఎండు కొబ్బరి, వన్ టేబుల్ స్పూను గసగసాలండి, మూడు నాలుగు మీడియం సైజు టమోటాలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, రుచికి సరిపడినంత ఉప్పు, మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. ముందు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కరివేపాకు వేయించుకోవాలండి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే ధనియాలు వేసి వేయించుకోవాలి సిమ్లోనే, మాడకుండా. ఈ మసాలా వేసి చూడండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. సిమ్లోనే వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత గసగసాలు వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి గసగసాలు వేసుకుంటే ఆ వేడికే చక్కగా వేగిపోతాయి, లేకుంటే గసగసాలు మాడిపోతాయి, అప్పుడు కర్రీ అనేది బాగోదు. మాడకుండా వేయించుకోవాలి. చూసారు కదా, చక్కగా వేగిపోయాయి. ఒక ప్లేట్లో పెట్టేసి కుక్కర్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలతో పాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఉల్లిపాయ వేయించుకోవాలి. ఉల్లిపాయ ఎంత చక్కగా వేగితే మనకి కర్రీ అనేది అంత బాగుంటుందండి. చూసారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో one and half table spoon అప్పటికప్పుడు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మనం ఏదైనా అప్పటికప్పుడు చేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. టైం లేని వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకుంటారు. టైం ఉంటే మాత్రం తప్పకుండా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు మిక్సీలో కానీ రోట్లో కానీ నూరి వేసుకుంటే బాగు బాగుంటుందండి. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత రెండు టమోటాలు సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు టమోటాలు టమోటా పేస్ట్ చేసుకోవాలండి. టమోటా ముక్కలు వేసి వేగిన తర్వాత టమోటా ప్యూరీ కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ మసాలాని వేయించుకోవాలండి.
చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసేసుకుందాము. మటన్ వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మిక్సీ జార్లో టమోటా పేస్ట్ చేసాం కదండి, అందులోనే కొద్దిగా నీళ్లు వేసి అవి కూడా ఈ మటన్లో వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఇది ఉడికేలోపు మసాలా అయితే రెడీ చేసుకుందాము. కొబ్బరి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ధనియాలు, గసగసాలు, చెక్క, లవంగ, కరివేపాకు కూడా వేసేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత చివరగా ఐదారు వెల్లుల్లిపాయలు పొట్టుతో పాటు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మసాలా కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, రుచి అనేది చాలా బాగుంటుంది. ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు వేసి కలిపిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చక్కగా ఉడికిపోయింది, చూసారు కదా, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. నేను ఇప్పుడు ఇది కడాయిలోకి వేసి కొద్దిగా నీళ్లు వేసి మరోసారి కొత్తిమీర, కరివేపాకు వేసి ఉడికించేస్తాను. రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి కానీ, రాగి సంగటిలోకి కానీ, రొట్టె చపాతీలోకి కానీ, ఇడ్లీ దోశల్లోకి కూడా చాలా బాగుంటుందండి. మటన్ మసాలాతో అసలు పనే లేదండి. ఇంట్లో అప్పటికప్పుడు చేసుకుంటే రుచి అనేది బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. చూసారు కదా, చక్కగా ఈ విధంగా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you.